కాబట్టి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్న, జాగ్రత్త, వెరీ సూన్, చాలా తొందరగానే మళ్ళా ప్రజలు తిరగబడతారు, ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ పెరిగిన ధరల మీద బీజేపీ మీద కానీ, పెట్రోల్ మీద కానీ, గ్యాస్ మీద కానీ, లేకుంటే ఎలక్ట్రిసిటీ మీద కానీ, లేకుంటే మన వరి ధాన్యాన్ని కొనుగోలు చేయకుంటే కేసీఆర్ ఉరి పెడతారు. కానీ కేసీఆర్కి అండ్ కేసీఆర్కి టీం ఏదో ఉన్నదో భజన మండలి టీంను అందరినీ వెరీ సూన్గా వాళ్ళను ఉరిపెట్టే సమయం ఆసన్నమైంది. మీకు కూడా చెప్పేది ఏమంటే, మేము కూడా నలభై ఐదు సంవత్సరాలు అధికారం చేసినాం, కానీ ఇట్లా ఎవరికంటే వానికి అరెస్ట్ చేయాలి. అంత పెద్ద తెలంగాణ మూవ్మెంట్లో కూడా ఎవరిని అరెస్ట్ చేయాలి. మిలియన్ మార్చ్కి ఇచ్చినాం, మన ట్యాంక్ బండ్లో పర్మిషన్ ఇచ్చినాం, మేము పోయి ముఖ్యమంత్రి దగ్గర ధర్నా చేసి పర్మిషన్ తీసుకొచ్చి ఇచ్చినాం అపోజిషన్ పార్టీకి. అట్లా ఉండే కార్డియల్ రిలేషన్షిప్. అధికారంలో ఉన్నవాళ్ళు అపోజిషన్ చేస్తా అంటే మేమే నిలబడి వాళ్ళకు పర్మిషన్ ఇచ్చినాం. ఇదేమో ఆయన పోయి ఢిల్లీలో కూర్చుంటాడు, ఇక్కడేమో ప్రభుత్వం ఆర్డర్ తీసేస్తున్నారు. దీనికి నిరసన తెలుపుతున్నాను. ఇది మంచిది కాదు కేసీఆర్, ఇప్పుడైనా మానుకో, ఇది మంచి పద్ధతి కాదు. మరి ఇట్లా ప్రజాస్వామ్యంకి కుని చేయకు. నిన్నని ఇవాళ కూడా చదివిన పాపం అమ్మాయి గవర్నర్ గారికి ఇన్సల్ట్ చేస్తూ.